అందరికీ నమస్కారం. ఈరోజు తారీఖు పద్నాలుగో తారీఖు అండి, డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. మనం కృష్ణాపురం విలేజ్ బండికొండ గారి ఫీల్డ్లో ఉన్నామండి. ఈ వెరైటీ వచ్చేసరికి మన Prajwal Seeds వారి ఏంజిల్ అండి. ఒక ఎకరం వేశారు, ముప్పై రెండు అచ్చుతో ఒక ఎకరం ఫీల్డ్లో మన ఏంజిల్ ఒకసారి చూపిస్తా చూడండి ఒకసారి.
ఇప్పటివరకు నల్లి ఉన్నా కానీ కూడా నా లెక్క ప్రకారం అయితే ఇప్పుడు పడ్డ స్టెప్ కాయలు ఇప్పుడు ఉన్న వరకు అయితే నలభై క్వింటాలకు తగ్గకుండా దిగుబడి వస్తుందని నాకు నమ్మకం ఉంది.
రెండోది చూడండి సార్, మనం సారు ఫస్ట్ వేసినప్పుడు హైట్ లేదన్నారు.
ఉమ్.
ఇప్పుడు చూడండి ఒకసారి హైట్ ఎంత ఎత్తు వచ్చిందో. దాదాపుగా మనకి ఈ హైట్ వచ్చింది.
ఆ.
ఇదే కాదండి, ప్రతి చెట్టు కాచి పూర్తిగా అట్లా వణిగింది. ఒకసారి చూపిస్తా చూడండి, ఒకసారి చూడండి సార్. పత్తి చెట్టు ఇదిగో చూడండి సార్, కాపు ఇదిగో చూడండి సార్, తలకొమ్మ ఇది.
సెకండ్ స్టెప్
అసలు చూడండి ఏది కింద నుంచి కూడా ఇదిగో చూడండి సార్, అది చూడండి కాపు ఎంత చిక్కదనం ఉంది.
సెకండ్
ఇది ఒకసారి చూడండి, చూడండి సార్, అంత కాయనండి. దాదాపు పండిన కాయ మీద కూడా పచ్చికాయ ఇంకా సగానికి రెండు ఎంతలు ఉందండి. చూడండి ఏ చెట్టు పెట్టినా.
ఇదిగోండి సెకండ్ స్టెప్ సెకండ్ స్టెప్ కాయలు సెకండ్ స్టెప్ కూడా వచ్చేసింది.
ఇదిగో ఇటు చూడండి సార్,
ఫస్ట్ స్టెప్ అయిపోయి సెకండ్ స్టెప్ అంత పచ్చికాయ రెండు భాగాలు ఉంది ఇంకా.
ఇదిగో చూడండి కింద కాపు కూడా బాగుందండి.
ఉమ్.
కాయ సైజ్ అండి, మార్కెట్లో మంచి రేటు పలుకుద్దండి. కోతకి కూడా అనుకూలమైనటువంటి వెరైటీ అండి.
ఉమ్.
చూడండి చివరి దాకా కూడా కాయ సైజ్ చూడండి ఒకసారి గమనించండి. ఇది చూడండి కాయ సైజ్ ఎలా ఉందో, మంచిగా గెనుపు దగ్గర ముందు కాపు చిక్కదనం అండి. మీరు గమనించారా సార్?
ఉమ్.